ManasaTV కి స్వాగతం. Tandur నియోజకవర్గంలో CongressParty అరాచక, దౌర్జన్య, బెదిరింపు రాజకీయాలకు తెరలేపిందని మాజీ ఎమ్మెల్యే Pilot Rohit Reddy తీవ్రంగా విమర్శించారు. శుక్రవారం తాండూరులోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. రోహిత్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా CongressParty పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్కు మద్దతుగా ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులను నేరుగా బెదిరించి తమ పార్టీలోకి లాక్కుంటుందని మండిపడ్డారు. అల్లాపూర్, ఓగిపూర్ ప్రాంతాల్లో సర్పంచులు, ఉప సర్పంచులను బలవంతంగా పార్టీలో చేర్చుకున్న విధానం ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తోందన్నారు. Tandur ఎమ్మెల్యే ManoharReddy గతంలో ఎన్నడూ లేని విధంగా ఫ్యాక్షన్ రాజకీయాలు చూపిస్తున్నారంటూ ఆయన ధ్వజమెత్తారు. ManasaTV ప్రతినిధి భూమేష్, Vikarabad జిల్లా.
ఎంతో సంతోషమైన విషయం. అదేవిధంగా ఎవరైతే పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పోటీ చేసిన వ్యక్తులకు కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, మనం చెప్పినాం గత ఎన్నికల్లోనే, ఎమ్మెల్యే ఎన్నికల్లోనే చెప్పినాం, ఈ యొక్క కాంగ్రెస్ జూట మాటలు నమ్మకుండి మోసపోకుండా అంటే ప్రజలు మోసపోయి ఆశపడి ఘోషపోయిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ గుర్తు లేనప్పటికీ, గులాబీ జెండా లేనప్పటికీ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒకవేళ Tandur నియోజకవర్గం ప్రజలు ఆశీర్వదించారంటే రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీలో మీ పరిస్థితి ఏముంటది కాంగ్రెస్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకున్నారు. మరి Pilot Rohit Reddy గారు Jubilee election Jubilee Hills election లో బిజీ ఉన్నప్పటికీ కేవలం పది రోజులు తిరుగుతూనే కాంగ్రెస్ పరిస్థితి ఇది ఉన్నదంటే రాబోయే దినాల్లో ఎమ్మెల్యే ఎలక్షన్ లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ దుస్థితి ఏముంటుందో ఆలోచన చేసుకున్నారు. మరి ఈరోజు CongressParty వాళ్ళు గొప్ప చెప్పుకుంటారు, BRS నుంచి గెలిచిన ఏకాగ్రహంగా గెలిచిన సర్పంచ్లను తీసుకుపోయి బలవంతంగా కండువలేస్తుర్రు, డబ్బులు ఆశ చూపిస్తుర్రు, పోలీసులు పోలీసుల ద్వారా అరాచకాలు చేపిస్తుర్రు. ఇవన్నీ మానేయాలి CongressParty వాళ్ళు. ఎందుకంటే పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నది, ఏ రోజు కూడా ఈ దౌర్జన్యమైన పనులు చేయలేదు. మేము ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ వాళ్ళకు, ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే, స్థానిక సంస్థల్లో మొత్తం సీమ మొత్తం కూడా చూపిస్తాం కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, Pilot Rohit Reddy గారిపై నమ్మకం పెట్టుకొని ఈరోజు Tandur నియోజకవర్గంలో మరి అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాలు, ముఖ్యంగా ఈరోజు నా గిరిజన తాండల్లో ఉన్న బిడ్డలు, ఎందుకంటే వాళ్లకు గ్రామ పంచాయతీలు చేసిందే మేము కాబట్టి పెద్ద ఎత్తున ఈరోజు ఎస్టీ గ్రామ పంచాయతీ అన్ని కూడా మేము గెలవడం జరిగింది. మరి ముఖ్యంగా యువకులు, మహిళలు, చదువుకున్న వ్యక్తులు అందరికీ కూడా రోహిత్ రెడ్డి గారు సహకరించిండ్రు. సహకరించడం వల్ల ప్రజలు కూడా BRS పార్టీని ఆదరించారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే దినాల్లో మాత్రం BRS పార్టీ ముందంజలో ఉంటది. రోహిత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ Tandur నియోజకవర్గంలో ప్రతి సమస్య గురించి మాట్లాడడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ,
ఏజ్ లో ఇంకా రెండు ఫేజ్లు బాకీ ఉన్నాయి. పిక్చర్ అవి బాకీ హై అంటారు కదా, అట్లా ఇంకా బాకీ ఉన్నాయి. మొదటి ఫేజ్ లో ఈరోజు మరి గమనిస్తే మీడియా మిత్రులు మీడియాలో కూడా చాలా రిపోర్ట్ చేసి ఈరోజు మొత్తం తెలంగాణలో దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై శాతం సర్పంచ్ స్థానాలు BRS పార్టీ గెలుచుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్ని దొంగ మాటలని చెప్పుకొని, ఎన్ని ఏకగ్రీవాలు వాళ్ళ ఖాతాలో అయినా వేసుకొని కాదు, కానీ చాలా స్పష్టంగా Tandur ఉదాహరణగా తీసుకుంటే, మన స్థానికంగా ఉదాహరణ తీసుకుంటే అప్రతిహతంగా BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుస్తా ఉన్నారు. మా బషీరాబాద్ మండలంలో నేను తీసుకుంటే ఇప్పుడు ఇరవై ఐదు పైగా గెలిచినాం. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే, ఇంతకుముందు రాజన్న చెప్పినట్టు దౌర్జన్యాలకి తెరలేపుతా ఉన్నారు. మా బషీ బషీరాబాద్ మండలంలో కుప్పన్ కోట్ గ్రామం ఒక ఉదాహరణ మాత్రమే ఇది. రాష్ట్రమంతటా ఇది జరుగుతా ఉన్నది. ఇది కేవలం ఒక ఉదాహరణ. ఈ శంకర్ అనే మా కార్యకర్తను కుప్పన్ కోట్ ఏమైందంటే BRS పార్టీ బలపరిచిన సర్పంచ్ గెలిచిండు, అన్ని వార్డులు మేమే గెలిచినాం. ఇక అవతల వాళ్ళు వచ్చి రాళ్లతో కొడితే నిన్న రాత్రి డిఎస్పి దాకా ఎస్పీ దాకా ఫోన్లు పోయి ఆడ పికెట్ ఏర్పాటు చేయించి వాళ్ళని అర్ధరాత్రి Tandur హాస్పిటల్కి తీసుకొచ్చి మెడికో లీగల్ కేసు తెప్పించి మళ్ళా పోలీస్ స్టేషన్ పోయి మళ్ళా కంప్లైంట్ ఇచ్చి ఇంత దౌర్జన్యం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే నిన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు చెప్పారు, ఓ మేము అన్ని గెలిచేసినామని. మీరు నిజంగా గెలుస్తా ఉంటే, మీకు ఆ ధైర్యం ఉంటే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే ఫస్ట్ పాయింట్ ఇంత లేట్ గా మీరు ఎలక్షన్లు పెట్టారు. అక్షింతలేసి ఫైనాన్స్ కమిషన్ నిధులు రావని అనే ఒక పరిస్థితికి వచ్చి ఇక్కడ పూట గడిచే దిక్కులేక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితిలో మీరు ఎన్నికలు పెట్టింది తప్ప ఎన్నికలు పెట్టాలనే ధైర్యం మీకు లేదు. అది చాలా ప్రూఫ్ ఇప్పుడు కనపడతా ఉంది. దౌర్జన్యాలు చేసి చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఒక్కొక్కరిని బట్టలు ఇప్పదీసి కొడితే ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం అర్థమైందని ముఖ్యమంత్రి అయినా కన్నాడు. అది చేస్తున్నారు ఈరోజు. వాళ్ళకి ధైర్యం లేదు. గాంధీ పేరుకి గాంధీ ఉంటది తోక, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు కూర్చునేది గాంధీ భవన్, కానీ చేసేవన్నీ రౌడీ శాతం. ముఖ్యమంత్రి గారు దాన్ని సర్టిఫై చేస్తారు. తంతాం, కొడతాం, బట్టలిప్తాం, తొండలు ఆ లాగులల్లేస్తాం, ఊరేస్తాం, పేగులు మెడలు వేసుకుంటాం. ఈరోజు చేస్తున్నారు కదా స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీ బట్టలు ఇప్పుతున్నారు, చెట్టుకు వేలాడదీస్తున్నారు, పేగులు మెడలు వేసుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు రాబోయే రోజు. ఇది చాలా స్పష్టమైన ఇండికేషన్ ఈరోజు దొరుకుతా ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి అనేది Tandur గడ్డ నుంచి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి పిలిపిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పి మా స్థాయి మేము తక్కువ చేసుకోవడం ఇష్టం లేక చెప్పట్లేదు, కానీ మహా మహా నాయకులు అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఈరోజు చిత్తుగా ఓడిపోయినారు తాండూరు కాన్స్టిట్యున్సీ. మీరు బషీరాబాద్ మండలం తీసుకోండి, సంగం కళాన్ని తీసుకోండి, మళ్ళీ పైగా దౌర్జన్యాలు. ఉప సర్పంచ్ మాకు గెలిచే అవకాశం ఉన్నా మళ్ళీ దౌర్జన్యాలు. ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ గొప్పగా పనిచేస్తుంది అంటే మీకు దమ్ముంటే వెంటనే ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్లు పెట్టండి. ఇంతకుముందు రాజన్న చెప్పినట్టుగా గుర్తులు లేని ఎన్నికల్లోనే మీరు బొక్కబోర్ల పడితే రేపు గుర్తులు వస్తే ఏమవుతారు, అడ్రస్ ఉండదు. సో కాబట్టి ఇకనైనా దౌర్జన్యాలు ఆపండి, భూమి, ఇసుక, అన్ని రకాల మాఫియాలు ఆపండి, తాండూరులో ఆపండి, తెలంగాణలో ఆపండి. లేకపోతే కర్రు కాల్చి వాత పెడతాం, ఇరవై ఏళ్ళ దాకా పార్టీ లేవదని తెలియజేస్తూ తాండూరు ప్రజలకి మాకు మద్దతు ఇచ్చిన తాండూరు ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుతూ.
గతంలో సర్పంచ్ ఎన్నికలను ఈ సర్పంచ్ ఎన్నికలను చూస్తే వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది. దౌర్జన్యాలు, ఈ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు, ఆ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు అసలు నేనైతే ఎన్నడూ కలలో కూడా ఊహించలే, ఎన్నడూ కూడా వినలే. నేను వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్న వాళ్ళని కూడా నువ్వు పోటీ చేయొద్దు అని చెప్పి బెదిరించడం అనేది చాలా చాలా హాస్యాస్పదమైన విషయం. సర్పంచ్లకు ఒకవేళ వాళ్ళు ఏదైనా వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాలు బంద్ చేపిస్తామని చెప్పడము, కొన్ని చోట్లయితే మరి నువ్వు కనుక సర్పంచ్గా నిలబడితే నువ్వు క్వారీ లైసెన్స్ లేచి ఉన్నావు, ఆ క్వారీలు ఎట్లా నడిపిస్తామో చూస్తామని చెప్పి ఒక పెద్ద గ్రామానికి చెందిన మా సర్పంచ్ అభ్యర్థిని బెదిరించి పోటీలోనే లేకుండా చేయడం, ఇట్లా ఎన్నో అరాచకాలు ఎన్నో అరాచకాలు ఈ సర్పంచ్ ఎన్నికల్లో జరిగినాయి. అయితే ఇది పార్టీల గుర్తుతో అయ్యే ఎన్నిక కూడా కాదు, ఇది ప్రజా ప్రజలు ఇండివిజువల్ గా ఇండివిజువల్ సింబల్స్ పైన నడిచే ఎన్నికలు, పార్టీలకు అతీతంగా నడిచే ఎన్నికలు. అయినప్పటికీ పార్టీలు జనరల్ గా బలపరుస్తూ ఉంటాయి సర్పంచ్ అభ్యర్థులను, అది ఆనవాయితీ. అయితే ఈ ఎన్నికలలో మాత్రం కాంగ్రెస్ వాళ్ళకి అది ఎందుకంత గుబులు పుడుతున్నారో నాకు అర్థమవుతలేదు, ఎందుకంత భయపడుతున్నారో నాకు అర్థమవుతలేదు. ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నప్పటికీ మరి కూడా ఆఫర్ చేసినట్ట, పది పది లక్షలు ఇస్తాం నువ్వు మా పార్టీలోకి రా అని చెప్పి. ఇంతనా అసలు అసలు అది ఏందనేది అర్థమవుతలేదు. అట్లా ఏదో చేసి యునానిమస్ సర్పంచ్లు మావి అని చెప్పి హడావిడి చేసి చేసుకున్నారు. అయితే దాంట్లో వాళ్లకు చెంపబెట్టు పెట్టినట్టు కూడా అయింది. లక్ష్మీనారాయణపూర్ విషయమే కావచ్చు, మంతన్గౌడ్ విషయమే కావచ్చు, ఇట్లా సంగం కుర్దు విషయమే కావచ్చు. సో ఇట్లా కొన్ని ఆ గ్రామాలలో వాళ్ళు పార్టీలకు అతీతంగా యునానిమస్ అయిన సర్పంచ్ వాళ్ళని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు క్లియర్ గా చెప్పినారు, మాకు కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా క్లియర్ గా వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, అప్పటికైనా బుద్ధి వస్తుంది అనుకుంటే మరి ఎన్నికలు అయినాయి నిన్న. నిన్న ఎన్నికలు ఆ రోజు నుంచి ఎన్నికల లోపు మళ్ళా గివే బుద్ధులు. నేను మనోహర్ రెడ్డిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మనోహర్ రెడ్డి నీకు ఎందుకు ఇంత భయము అని, నీకు కూడా రేపటి రోజు మహేందర్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది అని భయపడుతున్నారా? హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. మా తాండూరు వాళ్ళు తప్పకుండా నీ కేలు నీ దుకాణము అన్ని బంద్ చేస్తారు. ఈ ఎన్నికనే దానికి నిదర్శనం. నేను గతంలో ఎప్పుడు చూసినా రూలింగ్ పార్టీకి ఫేవర్లా సర్పంచ్ ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్లు అనేవి ఉంటాయి. కానీ ఈరోజు చూసినట్టయితే మరి BRS బలపరిచిన అభ్యర్థులు, నేను వాళ్ళకి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నా. ఈరోజు BRS బలపరిచిన అభ్యర్థులు బెదిరింపులకు, అరాచకాలకు, దౌర్జన్యాలకు ఎదుర్కొని వాళ్ళు నిఖాసైన ప్రజాప్రతినిధులుగా నిలబడ్డందుకు నేను వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజాసేవా దృక్పథంతోని సర్పంచ్ అభ్యర్థులు గ్రామాలను అభివృద్ధి చేయాలని, గ్రామంలో ఉన్న ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో నిలబడుతుంది. ఇదేదో అర్బన్ లో ఉన్న గ్రామ పంచాయతీలు కాదు, ఇవి మారుమూల మన కర్ణాటక బార్డర్ల మారుమూల తాండూరు నియోజకవర్గంలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలు. ఈ ఎన్నికలకు ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని ఉరుకులాటలు పరుగులాటలు. ఆ నిన్న కూడా కదే సేమ్ కుక్క తోక వంకర అన్నట్టు మీరు మారరు అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. మీరు ప్రజల్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది. ఈరోజు మీకు సిగ్గుండాలి చెప్పడానికే, వంద సీట్లు గెలిపిన గెలుపొందినాం మేము, ఏంటది ప్రభంజనం సృష్టించినామంట. ఓ అమ్మ, ఏం ప్రభంజనం సృష్టించో అర్థమే అవుతలేదు నాకైతే. మీకు నిజంగా ఎన్ని సర్పంచులు గెలుచుకున్నారో మీ పార్టీ ఆ బలపరిచిన అభ్యర్థులు కూడా మీకు లెక్క లెక్క పత్రం తెలియదు. అసలు నేను అడుగుతాను మనోహర్ రెడ్డి, నీకు అసలు తాండూరు నియోజకవర్గంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో తెలుసా? అది కూడా నాకు డౌటే, నీకు తెలుసా తెలియదు? రోజుకొక నెంబర్ చెప్తున్నావు. ఈరోజు ఏదో చూసినా సోషల్ మీడియాలో ప్రభంజనం, మనోహర్ రెడ్డి ప్రభంజనం అంటే ఏ ప్రభంజనం క్రియేట్ చేసినా? ఫస్ట్ నువ్వు ప్రజా సమస్యలు తీరు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు, మీ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను పెట్టు, అమలు చేయి. ఆ నువ్వు తాండూరుకి పెద్ద పెద్ద వాగ్దానాలు చేసినావు కదా, గది ముందు ముందు నువ్వు ఏడ్చా అవి ఏడు ఫస్ట్, అవి ఏడ్చినాక నేను ప్రపంచం సృష్టించినా, నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పి గొప్పలు చెప్పుకో. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఏం జరుగుతుంది, కాంగ్రెస్ వాళ్ళ అరాచకాలు ఎంత మితిమీరిపోయినాయి ఈ ఎన్నికల్లో అనేది చాలా స్పష్టంగా తెలుసు.
నిన్న అరే గెలిచిర్రు అయిపోయింది, సరే ఎన్నికన్నాక అవతల పక్షము ఈ పక్షము అనేది ఉంటాయి. ఎన్నికలు అయిపోయినాక ఎప్పుడు కూడా తాండూరు నియోజకవర్గంలో నేను చిన్నప్పటి నుంచి చూసినప్పుడు ఎప్పుడు కూడా మళ్ళీ దోస్తుల్లానే ఉంటాం. ఎన్నడూ కూడా కర్రలు పట్టుకొని రాడ్లు పట్టుకొని రాళ్ళు విసిరేసుకొని కొట్టుకున్న దాఖలాలు నేనైతే నన్ను చూడలే. నిన్న కో కుప్పన్ కోట్ల కుప్పన్ కోట్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత కక్షపూరితంగా కాంగ్రెస్ వాళ్ళు మా కార్యకర్తలను అటాక్ చేసి కర్రలతో బాదడము, రాళ్ళతో ఎత్తేయడము ఏందది? ఆ ప్రాణాలు బాధ్యత ఎవరు బాధ్యత వహిస్తారు? ManoharReddy నువ్వు భయిస్తావా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంటే నీ కార్యకర్తలను నీ నాయకులను అదుపులో పెట్టుకొని కూడా శాతం అయితే లేదు, నువ్వేం ఎమ్మెల్యే అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. మా తాండూరు ప్రజలు చాలా చాలా అమాయకులు, చాలా చాలా నిబద్ధతతో ఉండేటోళ్ళు, ఎప్పుడు కూడా ఒక శాంతిపరమైన వాతావరణాన్ని కోరుకునేటోళ్ళు. మాది తాండూరు అనేది ఫ్యాక్షన్ రాజకీయాలకు అసలు తెలియనే తెలియదు. నువ్వు వచ్చినప్పటి నుంచే తాండూరులో ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రజలు చూడాల్సి వస్తుంది. ప్రజలు ఈరోజు భయభ్రాంతులకు గురైతా ఉన్నారు. మరి దామర్చేడు గ్రామంలో నిన్న ఓటు పక్క ఊర్లో పక్క ఊర్లో వాళ్ళు నివసిస్తున్నారంట. ఓటు ఇక్కడ దామర్చేడు గ్రామంలో ఉంటే వాళ్ళని ఓటు వేయనియారంట. మళ్ళీ దానికి అధికారులు వాళ్ళకు ఒత్తాసు, అధికారులను భయభ్రాంతులను చేయడము, అధికారులను బెదిరించడము, ఆ అధికారుల అధికార దుర్వినియోగం చేసుకోవడము, పై అధికారుల దాకా తీసుకుపోయినా దానికి మొత్తం ఏడు వార్డులు బంపర్ మెజార్టీతో BRS బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే సర్పంచ్ అభ్యర్థి యాభై రెండు ఓట్లు యాభై మూడు ఓట్లతోనే ఓడిపోయినట్టు చెప్పినారు. రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎలక్షన్ కమిషన్ కల్పించిన హక్కు ప్రకారం రీకౌంటింగ్ అడిగితే రీకౌంటింగ్ చేయడానికే నానా నానా అంటారు. అంటే రీకౌంటింగ్ చేయడంలా చేయకపోవడంలా దాంట్లో ఆంతర్యం ఏంది, ఎందుకు ఇంత భయపడుతున్నారు అనేది అర్థమవుతుంది. ఇక మా మా వాళ్ళు అంటే BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులను వాళ్ళు గెలిచిన తర్వాత నిన్న కూడా నిన్న కూడా అల్లాపూర్, తాండూరు మండలం అల్లాపూర్ గ్రామం, అల్లాపూర్ గ్రామంలో చెన్నప్ప చెన్నప్ప అనే వ్యక్తి మా BRS మనిషి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయనను నువ్వు రాకపోతే నీ సంగతి చెప్తాం, లేకపోతే ఇంకేదో చేస్తామని చెప్పి బెదిరించి ఈరోజు తీసుకుపోయి కండువాలు కప్పు. వీళ్ళకి కండువా కప్పే రోగం ఏందో నాకు అర్థమవుతలేదు. అంటే అదేదో అచీవ్ చేస్తున్నట్ట మీరు వరల్డ్ కప్ సాధించినంత ఓ ఎగిరెగిరి పడుతున్నారు.
అంతేకాదు ఇంకోటి ఏదన్నా మన ఓగిపూర్, ఓగిపూర్ లో కూడా ఆ అభ్యర్థి BRS అభ్యర్థి, ఊరు మొత్తం తెలుసు. ఆయనను ఈ రోజు ఏదో హడావిడిగా తీసుకుపోయి ఆయన కండువ కప్పిండు. Tandur మండలంలోనే కాంజాపూర్ గ్రామం, కాంజాపూర్ గ్రామంలో కూడా BRS నుంచి ఇద్దరు అభ్యర్థులు నిలబడ్డారు. కాంగ్రెస్ రెబల్ అని చెప్పేసి కూడా వేసి ఇండిపెండెంట్ గా నిలబడ్డాడు. ఆ అభ్యర్థి నా దగ్గరకు వస్తుంటే కిడ్నాప్ చేసి మరి తీసుకొని పోయి తీసుకుపోయి ఆడ ఫటాఫట్ తీసుకుపోయి ఏందేందో అల్చల్ అల్చల్ చేసేసాడు. ఆ BRS బలపరిచిన అభ్యర్థులు ఈ రోజు ఘన విజయం సాధించిండ్రు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీకి అగేన్స్ట్ గా ఇంత పెద్ద ఎత్తున సర్పంచులు గెలిచినమంటే అది ప్రజలకు మా పైన ఉన్న విశ్వాసం, BRS పార్టీ పైన ఉన్న విశ్వాసం, మా మా నాయకుల పైన ఉన్న విశ్వాసం, మా పైన ఉన్న విశ్వాసం. కాబట్టే ఈ రోజు ఇన్ని దౌర్జన్యాలను ఎదుర్కొంటున్నారు, ఇన్ని బెదిరింపులను ఎదుర్కొంటున్నారు, బ్లాక్ మెయిల్లను ఎదుర్కొని ఈ రోజు బాజాప్తా మేము అరౌండ్ డెబ్బై మంది సర్పంచ్లను మనం గెలుచుకున్నాం. ఇక వాళ్ళు చెప్తారు మేము వంద గెలిచినాం వంద గెలిచినామని. అసలు నూట డెబ్బై ఆ స్థానాలు ఉన్నాయి అసలు. దాంట్లో మీరు ఇంకా చూసినట్టయితే ఏకగ్రీవమైన మూడు గ్రామాలు మాకు, హంక్యా నాయక్ తండా, నంద్యా నాయక్ తండా, పేర్కంపల్లి తండా. ఇక మిగిలినవి మొన్న ఎన్నికలైనే నూట మిగతా వాళ్ళకి యునానిమస్ అయిన తర్వాత హండ్రెడ్ అండ్ ట్వంటీ నైన్ అయినాయి, hundred and twenty four hundred and twenty four అయినాయి. ఈ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫోర్ల బషీరాబాద్ లోనే మేము ఇరవై ఐదు గెలిచినాం కదా. మేము మా మా డైరెక్ట్ క్యాండిడేట్లు, అంతేకాకుండా మేము బలపరిచినాం కొంతమందిని. ఇప్పుడు బషీరాబాద్ హెడ్ క్వార్టర్ లాంటిది కావచ్చు, చెప్తున్నారు నాకు అర్థమైతలేదు. ప్రభంజనం ప్రభంజనం అది ఒకటే వస్తుంది. ఏడ సోషల్ మీడియాలో చూసినా ఏదో ప్రభంజనం అంట. ఏం ప్రభంజనం చూసించారు? నేను చెప్తున్నా బాజాబ్తా ఈ ఎన్నికతోని ManoharReddy నీ చాప్టర్ క్లోజ్. నువ్వు దుకాణం బంద్ చేసుకొని తిరుమలాపూర్ పోవాల్సిందే. ప్రజలకు మొత్తం అర్థమైపోయింది. ప్రజలు కాబట్టే ఈరోజు మీ మీద విశ్వాసం లేక, మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద విశ్వాసం లేకనే ఈ రోజు మాకు ఇంత మద్దతు ఇచ్చి మాతో నిలబడి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అంతేకాదు నేను చెప్తున్నా, నేను నేను వాస్తవంగా కూడా మా పార్టీ నుంచి బలపరిచిన ఉన్నాయి.
అవి బాజాబ్తా పార్టీ గుర్తుల మీద అయ్యే ఎలక్షన్. నేను నిన్ను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు. పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికల్లో మనము మేము BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులు, BRS క్యాండిడేట్లు డైరెక్ట్ గా నాలుగుకి నాలుగు జెడ్పీటీసీ స్థానాలు కైవసం చేసుకోవడం ఖాయం. అత్యధిక శాతంలో ఎంపీటీసీలు కూడా కైవసం చేసుకోవడం ఖాయం. జెడ్పీ పీఠం, Vikarabad జెడ్పీ పీఠం తప్పకుండా BRS they కావస్తుంది. నేను BRS బలపరిచిన సర్పంచ్ అభ్యర్థితో తెలియజేస్తా ఉన్నా, ఈసారి జెడ్పీ పీఠం మనదే. జెడ్పీ నిధులు నిధులన్నీ కూడా నేను తప్పకుండా మన గ్రామాల అభివృద్ధి కోసమే నేను తీసుకొని వస్తా. మన సర్పంచ్లు ఎక్కడెక్కడ గెలిచినో వాళ్ళ అభివృద్ధి కోసమే నేను తీసుకొని వచ్చిస్తా. వీళ్ళకు అది నువ్వు ఫస్ట్ గ్రామ పంచాయతీ వర్కర్ల జీతాలు రెండేళ్ల నుంచి నీకు గ్రామ పంచాయతీకి రూపాయి అని శాతగా లేదు, నువ్వు ఇంకా ఇల్లులు ఇస్తావు. మళ్ళీ ఇంకొంతమందికి ఏమో బెదిరింపులు, ఇండ్ల బిల్లు కట్ చేస్తాం, మిమ్మల్ని నమ్మి ఏదో ఉద్ధరిస్తావు, ఏదో ప్రభంజనం సృష్టిస్తావు అని నీ నీ భాషనే చెప్తున్నా, ఏదో ప్రభంజనం సృష్టిస్తావు అని చెప్పి నిన్ను ఏదో తెచ్చి తీసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది పాపం మా తాండూరు ప్రజలకు ఇది గుండు సున్నా అని చెప్పి. ఇది కేవలం తాండూరు చుట్టుపక్కల ఉన్న ఇసుకను ఖతం చేయనికే, మట్టి గుట్టలను ఖతం చేయనికే, శుద్ధగండ్ల శుద్ధగండ్ల వ్యాపారులను టార్చర్ పెట్టనికే, నాపరాయి కార్మికులను వ్యాపారులను టార్చర్ పెట్టనికే నేను తాండూరుకు వచ్చినామని ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏడ ఏడ భూదందాలు ఏడన్నా రెండు మూడు తెలిసే నాకు ఈ మధ్యనే నా దృష్టికి వచ్చినాయి. సెటిల్మెంట్లు సెటిల్మెంట్లు బాగా సెటిల్మెంట్లకు అడ్డా తయారైంది అని చెప్పి. సో నువ్వు దీనికోసమే వచ్చినావు అని చెప్పి తాండూరు నియోజకవర్గంలో చిన్న పిల్లవాడి నుంచి కూడా అర్థమైపోయింది. ఇక నీ దుకాణం ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేస్తారు. ఇప్పటికైనా నేను చెప్తున్నా, ఇంకా మూడేళ్ళు ఉంది, ఇప్పటికైనా నువ్వు నిన్ను గెలిపించిన నిన్ను గెలిపించిన మా తాండూరు ప్రజలకు ఎంతో కొంత మేలు చేసిపో. నీ పోయేది ఖాయం, కానీ ఎంతో కొంత మేలు చేసిపో. నువ్వు చెప్పిన వాటిలల్లా పది శాతం అన్నా పది శాతం అన్నా నువ్వు ఆ ప్రజలకు చేసిపో. అప్పుడైనా జర ఏదో మా వాళ్ళు చాలా పెద్ద గుండున్నోళ్ళు వదిలేస్తారు. అంతేగాని నీ దౌర్జన్యాలు, నీ బెదిరింపులు, నీ అరాచకాలు చూసుకుంటే ఎవరు కూసోరీడా. మొన్నటిసారి కూడా చెప్పిన, మా తాండూరోళ్ళు చాలా నెమ్మదస్తులు, చూస్తా ఉంటారు చూస్తా ఉంటారు. టైం వచ్చినప్పుడు అదేమో అంటారు కదా, శిలా సలాకి కాల్చి వాత పెడతారు, గదే కాబోస్తుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మీరు దయచేసి ఇవన్నీ మానుకోవాలి. మా కార్యకర్తల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ ప్రజలను ఇబ్బందులు పెట్టేటట్టయితే మేము చూసుకుంటా ఊకోమని చెప్పి నేను మా మీకు స్పష్టంగా తప్పకుండా చూసుకుందాం. ప్రజాదరణ ఎవరికుంది, ప్రజల మద్దతు ఎవరికుంది అనేది స్పష్టంగా క్లియర్ గా అర్థమైపోతుంది. అది తెలుసుకో. నేను BRS శ్రేణులతో కూడా, మా పార్టీ శ్రేణులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గెలిచిన వాళ్ళందరూ మీరు ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి, మీరు ఎటువంటి బెదిరింపులకు లొంగకండి, మీరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయండి. తప్పకుండా వచ్చే ప్రభుత్వం మనది, మళ్ళీ మంచి రోజులు రాబోతున్నాయి. మనం జెడ్పీటీసీ జెడ్పీ చైర్మన్ కైవసం చేసుకున్నాక మీకు మీ గ్రామాలకు నిధులు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు భరోసా ఇస్తూ, అదేవిధంగా BRS బలపరిచి ఓడిపోయిన సర్పంచులు, ఇంకా చెప్పాలంటే ఈరోజు పెద్ద పెద్ద గ్రామాలలో ఉదాహరణకు రవిగౌడ్ ఏమనంటే ప్రెస్ మీట్ పెడతాడు. నాకు తెలిసి రేపు ఇప్పుడు ఇది అయిపోతే ఎంబటే సాయంత్రమో రేపు పొద్దున్న పెడతాడు, గై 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 అంటాడు. అది ఎవరికి అర్థమే కాదు. ఆయన ఊర్లో ఈరోజు బంపర్ మెజార్టీతోని సంగం కలాన్ల మా పార్టీ బలపరిచిన అభ్యర్థి విజయం సాధించిండు. జిన్గుర్తి గ్రామంలో ఉత్తమ్ చంద్ చాలా సీనియర్ నాయకుడు, పెద్ద మనిషి. ఆ గ్రామంలో నా పక్క కూర్చున్న యువకుడు శరణ్ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో విజయం సాధించిండు. ఇక డిసిసి అధ్యక్షులు దారాసింగ్ పెద్దెంబుల్, అక్కడ కూడా మా అభ్యర్థి టివై నరసింహులు బంపర్ మెజారిటీతో విజయం సాధించిండు. ఇక బషీరాబాద్ హెడ్ క్వార్టర్ లో మేము మద్దతు ఇచ్చిన వాళ్ళు వచ్చి చెప్పిన ఓ రోజు ముందు మా మద్దతు అజయ్ ప్రసాద్ ఆ కుటుంబీకుడికి అని చెప్పేసి ఆడ కూడా కథం. కోకటు జీవన్గి జీవన్గిలా మేము గెలిచిన గెలుచుడికి వాళ్ళకు మైండ్ బ్లాక్ అయి అసలు ఒక్క వన్ పర్సెంట్ కూడా ప్రజలు విశ్వసిస్తలేరు అనేది ఇది చాలా క్లియర్ గా క్లారిటీ వచ్చింది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇంకా క్లారిటీ వస్తది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మా పార్టీ బలపరిచి ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థు అభ్యర్థులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బాధపడకండి, మీరు చింతించకండి, మీరు ప్రజా ప్రజలకు సేవలో ఉండండి. పార్టీ మీ సేవలు వాడుకుంటది, పార్టీకి మీరు అవసరం, ప్రజలకు మీరు అవసరం. కాబట్టి ఎవ్వరు కూడా బాధపడొద్దు, చింతించొద్దు. భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు వస్తాయి, తప్పకుండా అప్పుడు మేము మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఇవన్నీ తెలియజేస్తూ ManoharReddy గారికి మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈయనకి ఇంకొక ఆ చరిత్ర సృష్టించిండు యాక్చువల్లీ ManoharReddy, అది మర్చిపోయాను చెప్పుడు. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు వేస్తారా? ఎంత అన్యాయం ఇది! రోడ్లు బాగలేవు, రోడ్లలో మేము పడి పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోతున్నారు అని చెప్పి ఆ రోజు ధర్నా చేస్తే ఉల్టా వాళ్ళందరి మీద కేసులు. ఆడ సరే మేము పార్టీ నుంచి చేసింది కూడా కాదు అది, ప్రజా సంఘాలు, యువకులు వీళ్ళు అక్కడ రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నిస్తే వాళ్ళందరి మీద కేసులు చేసారు. ఇంత అన్యాయమా? గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా రోడ్ల కోసం, దుమ్ము కాలుష్యం కోసం నన్ను కూడా ప్రశ్నించారు. నేను పోయినా ఆ రోజు పోలీస్ స్టేషన్ చౌరస్తా కాడికి పోయి నేను అందరికీ జవాబు చెప్పుకున్నా. ఈయనకు శాతం కాదు కేసులు. ఇంకోటి టౌన్ లో ఒక వార్డులో రోడ్డు బాగాలేదని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా డబ్బు వేసుకొని వాళ్ళే రోడ్ వేసుకుందామని పోతే వాళ్ళ నాయకులే వచ్చి మీరెందుకు వస్తారు రోడ్డు అని చెప్పేసి గొడవ చేసి వాళ్ళ మీద కేసులు. ఈ మధ్య ఊ అంటే కేసు, ఆ అంటే కేసు. ఇవన్నీ బంద్ చేసుకోవాలి. ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు, మా కార్యకర్తల జోలికి రావద్దు. అంతేకాకుండా మీరు ఇచ్చిన హామీలను, మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను మీరు అమలు చేయాలి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టుండి అప్పుడు చూసుకుందాం.